వైఎస్ఆర్ గో పార్టీ ప్రభుత్వం ఒక గుర్తు అని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా ట్రాఫిక్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఏది కూడా దీన్ని ఇంకా వచ్చి కొత్తగా మనము ఏదున్నా కూడా వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఇప్పుడు ఉండే వాళ్ళంతా కూడా ఏం చేయాలంటే మామూలుగా శిలాఫలకాలు వేసుకోవాల్సి ఉందే తప్పితే మా ఏంలో ఓపెన్ అయిందని చెప్పేసి అంతే తప్పితే ఏం లే. నేను మనకేదో ఆ రోజుల్లోనే మనం ఓపెన్ చేసినప్పుడు కూడా మనకు కూడా ఆ రోజుల్లో మన శిలాఫలకం అడగలే మనమేం. ఏదున్నా కూడా పని కావాలి, త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కాంట్రాక్ట్తో చెప్పినాము. ఏది ఆశించే పరిస్థితి లేదు, నువ్వు ధైర్యంగా పని చేయని చెప్పేసి నేను ఒకటే చెప్తాను. సెంట్రల్ గవర్నమెంట్ కాంపెన్సేషను వాడు తగ్గట్టుగా ఇచ్చింది, నో ప్రాబ్లం దాంట్లో. ఎందుకంటే ఎన్ఏ అయితే ల్యాండ్ ఉన్న వాళ్ళకి ఎన్ఏ అయిందంటే దానికి తగ్గట్టుగా వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చింది. ఇక పట్టాలంటే ఆల్రెడీగా లేఅవుట్ అయింటుంది కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి పేమెంట్ ఇచ్చింది. ఏమి ఎవరికి ఇలాంటి ఇబ్బంది ఏం లే. ఎవరో ఒకరో ఇద్దరో చెప్పినా కూడా బిల్డింగ్లు కట్టిన వాళ్ళు ఉంటారు. చెప్పిన తర్వాత కూడా బిల్డింగ్లు కట్టి ఆటంకాలు కలిగించే వాళ్ళకి ఏం చేస్తాం? ఒక్క వాళ్ళు ప్రజలను చూడలే, ఎంతసేపు ఉన్నా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు ఆలోచించారు కానీ వాళ్ళు ఏమి ప్రజల కోసం ఆలోచించలే. అయినా అది ఆగదని చెప్పిన ఎట్టి పరిస్థితుల్లో ఆగే పరిస్థితి కాదని చెప్పేసి ఏదో నాకు ల్యాండ్ ఉండే ఒక నూరు కో నూరు ఎకరాలు ఉన్నట్ల ఆ ల్యాండ్ నేను నాది ఉన్నట్లు చూపించిన. నాకు ఎక్కడ ల్యాండ్ ఏం లే. వాస్తవంగా చెప్పాలంటే ల్యాండ్ అవసరం లే, నాకు లేదు. నాకు ఉండేదంతా ఆలూరు ఏరియాలో ఉంది, ఆలూరు రోడ్లో ఉంది. కానీ ఆడుండే అది కాలేజ్ కోసం తీసుకుంటే అది ఆ రోజు అది కాలేజ్ కాబట్టి అక్కడ ల్యాండ్ మిగిలిపోయింది. కానీ లేకపోతే నాకేమి ఆ సైడ్ కూడా ల్యాండ్ లేదని చెప్పేసి గట్టిగా చెప్తా అన్నాను. ఏదున్నా కూడా ఎవరికి నా ల్యాండ్ నా కోసం నేను స్వార్థ రాజకీయాలు చేయలే. నేను చెప్తే సర్వే చేయలే. సెంట్రల్లో వచ్చి కలెక్టర్ గారు వచ్చి జాయింట్ కలెక్టర్ గారు వచ్చి ఆ రోజుల్లో రాళ్ళు కూడా అంటే సర్వే చేసే రాళ్ళు కూడా నేనే ఇచ్చిన లక్ష రూపాయలు పెట్టి సర్వేకి కావాలా అని ఎవరు ముందుకు రాకపోతే నేనే ఆ రోజు దాదాపుగా ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఢిల్లీకి పంపించిన. అన్ని రకాలుగా ఏ రోజు ఆలోచించి, ఎందుకంటే పని కావాలా, పని అయితేనే మనకి ప్రజలకి అందుబాటులో ఉంటుంది రోడ్డు అని చెప్పేసి ఉద్దేశంతో పనిచేసినాం. కానీ ఏ రోజు కూడా ఆశపడి ఏది చేయలే. మాకు క్రెడిట్ వస్తా అని చెప్పి మా క్రెడిట్ వచ్చేది కావాలని చెప్పేసి ఆలోచన చేసినాం. మనం ఏదున్నా కూడా దేవుడి ఇచ్చిన తీర్పు నేనేం చేయలేను. కానీ మళ్ళీ ఎప్పుడైనా ప్రజలు తెలుసుకుంటారు, మంచిగా ఆలోచిస్తారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి చెప్పగలుగుతాను.
సార్, పాత మాస్టర్ ప్లాన్ కాదని కొత్త మాస్టర్ ప్లాన్ చేయడం వల్ల లెంత్ పెరిగింది. అదే పాత మాస్టర్ ప్లాన్ అయితే తక్కువ లెంత్లో.
అది స్టేట్ సెంట్రల్ సార్. అది స్టేట్, అది ఇది సెంట్రల్. నేను ఇంకో విషయం చెప్పేది ఏమంటే ఇప్పుడు మన విట్టా రమేష్ దగ్గర నుంచి పోయే స్థలాన్ని కూడా మనం కొన్నాం కాబట్టి ఆ రోజుల్లో నేను అధికారులతో మాట్లాడినా, ఆర్అండ్బి వాళ్ళతో మాట్లాడినా, సార్ మీరు దాన్ని ఒక యాభై లక్షలు చేస్తే మేము దాన్ని అక్కడి నుంచి అంటే ఇంత దూరం రాకోకుండా డైవర్ట్ అయ్యేటట్టు కూడా చెప్పినాం. ఆ రోజు మన గవర్నమెంట్ లేదు కాబట్టి ఏం మాట్లాడకపోతుంది. ఇప్పుడైనా ఉన్నవాళ్ళు ఆ బిట్టని ఈ రోడ్లే కలిపినానంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ కూడా చాలా తగ్గిపోతుంది. అంత ఇక్కడికి వచ్చి పోయేదాకుంటే అట్లా వచ్చేవాళ్ళు వస్తారు, మళ్ళీ అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోయేవాళ్ళు పోతారు. అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ పని చేయమని చెప్పేసి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కోరుతా ఉన్నాను నేను. ఏదన్నా అదింత పెట్టి ఒక యాభై రూపాయలు కోటి రూపాయల కంటే ఎక్కువ కాదు అది.
యాభై లక్షలు
యాభై లక్షలు సారీ యాభై లక్షలు కోటి రూపాయల కంటే ఎక్కువ కాదు అది. దాన్ని చేస్తే ఇంకా మనకి మంచి జరుగుతా అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. డెవలప్మెంట్ అవుతుంది, మనం అన్ని విధాలుగా ఆ రోడ్డు వేస్తే ట్రాఫిక్ సమస్య ఈటుకు వచ్చి ఇంత దూరం వచ్చే పని అక్కడి నుంచి డైవర్ట్ అయిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే చాలామంది వెతికే పని ఉండదు, ఇంకా డైరెక్ట్గా వచ్చేసి ఇంక వెళ్ళిపోతారు, అట్లే వెళ్ళిపోతారు. ఒకవేళ మంత్రాలయం నుంచి వచ్చి అంటే మంత్రాలయం నుంచి వస్తే ఇటు నుంచి వచ్చి వెళ్ళిపోతారులేండి కాదు, కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఊర్లో నుంచి పోవాలన్నా కూడా అట్ల నుంచి వెళ్ళిపోతే చాలా షార్ట్ కట్ అయిపోతుంది బైపాస్ రోడ్డు వచ్చేదానికి అనేది నేను చెప్తా. ఆ ఒక్క పని ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేయాలని చెప్పి నేను కోరుతాను. చాలా ఏండ్లుగా ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు, బైపాస్ లేక టౌన్లోనే వెహికల్స్ అన్నీ తిరుగుతూ చాలా యాక్సిడెంట్లు జరగడం కూడా జరిగింది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నివేదికలు పంపించిన తర్వాత మోడీ గారు కూడా దాన్ని ఆమోదించి మనకి నేషనల్ హైవే బైపాస్ రోడ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా అక్కడ ఆమోదించిన తర్వాత కూడా మనకు సంబంధించిన ఒక అధికారి, నేషనల్ హైవేకి సంబంధించిన ఒక అధికారి ఆంధ్ర వాడు ఉండేవాడు. ఆయన అనంతపురం జిల్లాకు సంబంధించిన వ్యక్తి గిరిధర్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారి పూర్తి స్థాయిలో మనకి సహకారం ఇచ్చి ఆ విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన లేకపోతే ఇంకా డిలే అయ్యే పరిస్థితి వస్తూ ఉండేమో. మనం కూడా మన మూర్తిని పంపించి సో అక్కడ ఉన్నటువంటి గిరిధర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి, సార్ ఏదే విధంగానైనా మీరు సహకరించాలా, ఎందుకంటే మీరు ఆంధ్ర వాళ్ళు కాబట్టి మీరు ఎంతో సహకరించాలని చెప్పిన తర్వాత ఆయన కూడా సహకరించడం జరిగింది. దాదాపుగా రెండు మూడు సార్లు పైనే మన మూర్తి గారిని పంపించి ఫైల్ ఎక్కడుందో కదిలిచ్చి
ఢిల్లీ ఢిల్లీ.
ఢిల్లీ లెవెల్లో ఆ ఫైల్ని కూడా గిరిధర్ గారి టేబుల్ మీద వచ్చేట్లు చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన మనకి శాంక్షన్ చేసి డబ్బు కూడా రిలీజ్ చేసే పరిస్థితి కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఏమున్నా కూడా ఆయన్ని మర్చిపోయే పరిస్థితి లేదు. ఆయన చేసిన సహకారం చాలా ఉంది కాబట్టి ఆయన ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా బైపాస్ రోడ్ శాంక్షన్ అయ్యి టెండర్ పిలిచిన తర్వాత కాంట్రాక్ట్లు ఎవరు కూడా ముందుకు రాలే. దాదాపుగా మూడు సార్లు టెండర్లు పిలిచినా కూడా ఎవరు రాకపోతే మన మూర్తి గారే ఒక కాంట్రాక్ట్ని వెతుక్కొని చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆయన నా దగ్గర పిలుచుకొచ్చి మాట్లాడి ఏదున్నా కూడా ధైర్యంగా పనిచేయండి, ఏది ఆశించే పరిస్థితి లేదని చెప్పిన తర్వాత కూడా ఆయన ధైర్యంగా టెండర్ వేసి ఆ టెండర్ ద్వారా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆయనే అధిగమించిన అని చెప్పి, ఎందుకంటే అధికారులు సహకరించినారు, ఇక్కడ రైతులు సహకరించారు, కొద్ది కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగిపోయినాయి. ఏదున్నా కూడా నేషనల్ హైవే సర్వే చేసినాక ఎవరికి కూడా దాని మీద అథారిటీ ఉండదు. ఏదున్నా వాళ్ళు సర్వే ప్రకారంగా చేసిన తర్వాత చాలామంది నా మీద ఎన్నో రకాలుగా అభాండాలు వేయడం కూడా జరిగింది. ఏదున్నా దాని గురించి ఆలోచన చేయలేము మనం ఇప్పుడు కూడా. మనకి బైపాస్ రోడ్ కావాల్సిందే, ఏదున్నా కూడా కాంట్రాక్ట్ ద్వారా త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందియాలని చెప్పేసి ఒక ఆలోచన. ఎందుకంటే ఆ టౌన్లో చాలా యాక్సిడెంట్లు అయినాయి. ఆ యాక్సిడెంట్లు దృష్టిలో పెట్టుకొని చాలా పట్టుదలతోన పనిచేయడం జరిగింది. ఇక్కడ అధికారులు కూడా ప్రెషర్ పెట్టి దాన్ని మన ప్రభుత్వానికి పంపించే వరకు కూడా వదిలిన పరిస్థితి కాదు ఇది. ఏదున్నా గతంలో ఆదోనికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా మనందరికీ తెలుసు, ల్యాండ్ అక్వైర్ చేసి దాని ద్వారా కూడా మన స్టేట్ హైవే బైపాస్ చేద్దామని అనుకోవడం జరిగింది. అంతలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నివేదికలు పంపించిన తర్వాత మోడీ గారు కూడా ఆ విషయాన్ని పరిశీలించి ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయడం జరిగిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదన్నా కాంట్రాక్ట్ ఇంపార్టెంట్, ఏది చేసినా కూడా కాంట్రాక్ట్ లేనిదే ఈ స్థాయిలో బైపాస్ రోడ్ త్వరితగతిన పూర్తి కాదు. దాదాపుగా ఇరవై నాలుగు జనవరిలో మనం స్టార్ట్ చేస్తే ఈ ఎండింగ్ అంతా ఇచ్చినాడు. ఇంకా ఆరు నెలల ముందే ఇచ్చేవాడు. కొన్ని ఆటంకాల వల్ల లేట్ అయిపోయిన పరిస్థితి కూడా ఉన్నా బాగా కష్టపడి పట్టుదలతో ఆ కాంట్రాక్ట్ పనిచేసి ప్రజలకు అందించిన ఘనత ఆయన ఉంది కాబట్టి ఆయన కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా. ఏదన్నా ఏదైనా చేయాలంటే చేసే సత్తా ఉండాలి. గతంలో కూడా రాజశేఖర్ గారు ఉన్నప్పుడు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ బైపాస్ చేసాం. మళ్ళీ మధ్యలోన రాజశేఖర్ చనిపోయిన తర్వాత కూడా మిగతా బిట్టి బిట్టం చేసేదానికి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా చేయలేని పరిస్థితి మనమంతా చూసాం. ఏదున్నా భగవంతుని ఆశీర్వాదంతో ప్రజల సహకారంతో రెండు వేల పద్నాలుగులో నేను గెలిచినా కూడా ఎలాంటి ప్రభుత్వ సహకారం లేకపోతే నేనేం చేయలేకపోయినా. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఆయన దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఆయన కూడా సహకరించి ఈ స్థాయికి తీసుకొచ్చిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కలిస్తేనే ఏదన్నా కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసుకోగలుగుతామని చెప్పేసి అనుబంధం ఉండాలి ఇద్దరికి, అనుకూలంగా ఉండాలి ఇద్దరికి. అప్పుడే ఏదైనా కానీ త్వరితగతిన వాళ్ళు శాంక్షన్ చేస్తారు, మనం కూడా త్వరగా చేసుకోగలుగుతాం. ఆ విధంగా ఈరోజు ఈ బైపాస్ని మనము ప్రజలకు అందించడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆ ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా చెప్పుకునే విషయంలో మేము సంతోషిస్తూ ఉన్నామని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా చాలామంది పనిచేస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఏదైనా పొరపాట్లు జరిగితే అదేం పూర్తి స్థాయిలో జరిగే పనులు కూడా కాదు. దాని దాని గురించి కూడా రాద్ధాంతం చేసిన పరిస్థితులు మనం చూసినాం. ఏ ఇది లేచిపోతూ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన పని కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్ట్ కూడా జాగ్రత్తగా పనిచేస్తేనే బిల్లులు వచ్చేది, లేకపోతే వచ్చే పరిస్థితి లేదు. ఏ చిన్న ఆటంకం జరిగినా కూడా బిల్లులు నిలబడిపోయే పరిస్థితి వస్తుంది. అవి తెలుసో తెలియకో చాలామంది కంప్లైంట్లు ఇచ్చే పరిస్థితి కూడా చేశారు. దాని మీద మేము కూడా విచారించినాం. ఎక్కడో కొద్దిగా ఇంకా పూర్తిగా స్థాయిలో దాన్ని చూపించి ఇది ఇట్లుంది అది అట్లుంది అని చెప్పేసి ఎన్నో విధాలుగా కాంట్రాక్ట్ మీద నిందలు మోపే పరిస్థితి కూడా చేయడం జరిగిన పరిస్థితి కూడా మనం చూసాం. ఏదున్నా కాంట్రాక్టరు ఆయన మంచి కాంట్రాక్టరే కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ వర్క్లే చేస్తూ ఉంటాడు కాబట్టి పెద్ద కాంట్రాక్టర్ కాబట్టి ఆయన ఏ విధంగా కూడా తప్పు చేసే పరిస్థితి ఉంటుందని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇంత త్వరితగతిని ఇచ్చినా అంటే కూడా సంతోషపడాల. ఈ ప్రెజర్కి ఇక్కడ ఉండే ఆటంకాలకి ఆయన ఎలాంటి బెణుకు లేకోకుండా ఆయన పూర్తి స్థాయిలో ఈ రోజు ప్రజలకి ఈ బైపాస్ రూట్ అందించడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా స్టార్ట్ చేసింది మనమే ఆ రోజు, ఆ రోజు తర్వాత కూడా ఈ రోజు కూడా మనం వచ్చి బైపాస్ చూసి సంతోషపడతామంటే మనమే అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం, ఎందుకంటే మన బైపాస్ మనము ఈరోజు ఇక్కడికి వచ్చి సందర్శించి మీడియా ద్వారా కూడా ప్రజలు తెలియజేస్తూ ఈరోజు మనము ముందు పోతా ఉన్నాం. ఏదన్నా డిపార్ట్మెంట్కి చెప్తాను, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తా ఉన్నాం, చాలామందికి తెలియపోయినా కూడా ఇక హెవీ వెహికల్స్ అంతా కూడా బైపాస్లో పోయే విధంగా కూడా మీరు కొద్దిగా ట్రాఫిక్ పాటించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఏదున్నా దీని నుంచి అన్నీ అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇట్లా రాయచూరు వాళ్ళకు రాయచూరు నుంచి వచ్చినా, ఇట్లా మంత్రాలయం నుంచి వచ్చినా, ఇట్లా ఆసుపత్రి నుంచి వచ్చినా కూడా ఎలాంటి సమస్య లేకోకుండా, ఎలాంటి ట్రాఫిక్ సమస్య టౌన్లో లేకోకుండా, ఏ విధంగా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈరోజు మనకి ఈ బైపాస్ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చూసినాం ఆదోన్లో ఎన్ని యాక్సిడెంట్లు జరిగినాయని కూడా మనకు తెలుసు. ఏదున్నా అలాంటి సమస్యలు ఇక ఉండబోవని చెప్పేసి నేను అనుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా ట్రా ట్రాఫిక్ డైవర్షన్ వల్ల కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి, ట్రాఫిక్ సమస్య తగ్గిపోతుందని చెప్పేసి నేను తెలియజేస్తాను ప్రజలందరూ కూడా. ఏదున్నా మీ అందరి సహకారమే, ఈరోజు రైతుల సహకారం అయితేనేమి, ప్రజల సహకారం అయితేనేమి, అందరి సపోర్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా కాంట్రాక్ట్ పూర్తి చేసి మనకు అందించినందుకు కూడా ప్రత్యేకంగా నేను ఆయనకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. రైతులకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎంతోమంది ఎన్ని రకాలుగా ఏం మాట్లాడినా కూడా మేమేమి వాళ్ళ గురించి ఎప్పుడు కూడా చెడుగా అనుకోలేదని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ప్రజల కోసం మేము ఏదైనా చేసేదానికి అందరూ సహకరిస్తే తప్ప జరిగే పని కాదు ఇవి. ఎందుకంటే ఇంపార్టెంట్ ప్రజలే మనకి, మన డెవలప్మెంట్. ఎందుకంటే బైపాస్ రోడ్ అయిందంటే డెవలప్మెంట్ ఎంతో జరుగుతుంది. దీని తర్వాత మెడికల్ కాలేజ్ కూడా జరిగింది కాబట్టి మెడికల్ కాలేజ్ ద్వారా కూడా డెవలప్మెంట్లో భాగంగా దూసుకుపోతా అని చెప్పేసి ఆదోని నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ డెవలప్మెంట్లో ఎవరు అడ్డపడినా కూడా ముందుకు సాగే పరిస్థితి ఉండదు. ఏదున్నా ఆదోని అంటే ఎట్లుందంటే ఎవరైనా వచ్చినా ఎవరైనా చూసినా కూడా ఏం డెవలప్మెంట్ లేదు, ఆదోని ఎట్లుంది అట్లే ఉందని చెప్పేసి అనుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితి లేకుండా భగవంతుని ఆశీర్వాదం, ప్రజల సహకారంతో ఈరోజు మనం ఈ స్థాయికి ఆదోని తీసుకొచ్చినామంటే కూడా సంతోషపడుతూ ఉన్నాం. ఏదున్నా ఎవరు ఎప్పుడు చేయలేని పనులు మనం చేసాం. బైపాస్ రోడ్ తెచ్చాం, మెడికల్ కాలేజ్ చేసాం, డిగ్రీ కాలేజ్ చేసాం, రామ్జైలా డెవలప్మెంట్ చేసాం, ఉర్దూ కాలేజ్ చేసాం, రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చినాం, my minority residential school తెచ్చినాం. ఆరేకాల్లో అన్ని రకాలుగా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పూర్తి స్థాయిలో బిల్డింగ్ అంటించి వాళ్ళకి అక్కడ సహకారం ఇవ్వడం జరిగింది. ఇంకా అన్ని అన్ని చోట్ల మనం ఉన్నంత వరకు కూడా పంతొమ్మిది నుంచి రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు రాజశేఖర గారి హయాంలో అయితేనేమి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎంత అయితే చేయగలిగినామో అంత చేయగలిగినామని చెప్పేసి ప్రతి వారితో కలవడం జరిగింది. ప్రతి వారికి అందుబాటులో ఉంటూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఏ రిలీఫ్ ఫండ్ అయినా కూడా పేదలకి ఇబ్బంది ఉందంటే తీసుకువచ్చి ఇచ్చిన పరిస్థితి కూడా ఎంతో సహకరించినటువంటి ఈ మా ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా మనమంతా కూడా కృతజ్ఞతగా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆయన చేసిండే కార్యక్రమాలు జనానికి కనపడతా ఉన్నాయి. ఈరోజు ఏదున్నా కూడా డెవలప్మెంట్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి అనే పరిస్థితిలో లేదు. ఆదోని వరకు చూస్తే చాలా డెవలప్మెంట్ అయింది. అదే కాకుండా నాడు నేడు కింద స్కూళ్ళు అయితేనేమి, నాడు నేడు కింద హాస్పిటల్స్ అయితేనేమి, హార్బర్లు అయితేనేమి, పోర్ట్లు అయితేనేమి, ఎన్నో రకాలుగా డెవలప్మెంట్లో భాగంగానే అన్ని రకాలుగా ఆయన చేస్తూ ఈ ప్రభుత్వాన్ని పరిపాలించిన పరిస్థితి. ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ ఏదేదైతే హామీలు ఇచ్చినాడో హామీలన్నీ కూడా నెరవేర్చుకొని ఆయన మళ్ళా అన్ని విధాలుగా ప్రజల మన్నన పొందిన విషయం కూడా ఉంది. ఏం జరిగిందో తెలియదు కానీ ఆశపడినారు. ఏమున్నా సూపర్ సిక్స్ అనే లోపలే సిలిండర్లు ఫ్రీ, బస్సు ఫ్రీ, పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేలు, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి, నిరుద్యోగ భృతి, అదేగా రైతులకి ఇరవై వేల రూపాయలు, ఇవన్నీ కూడా యాభై ఏళ్ళకి పెన్షన్లు, ఇవన్నీ కూడా ఆ రోజుల్లో హామీలు ఇచ్చినారు కాబట్టి ప్రజలు ఆశపడి ఉండొచ్చు, కాదనలేం. ఏదున్నా కూడా ఏది వచ్చినా కూడా ఏది ఇచ్చినా కూడా ఎంతవరకు అయితే ఇవ్వగలుగుతామో అంత ఇస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఈరోజు హామీలు ఇచ్చినారు, నెరవేర్చలేని పరిస్థితి. ఏదున్నా కూడా ప్రజలకి ఈ పొద్దు అనుకోవడం జరుగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే బాగుండని చెప్పేసి ఆ పరిస్థితి. దాదాపుగా పదివేల మందికి స్థలాలు కేటాయించినాం ఆ రోజుల్లో ఆదోన్లో. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపుగా ఏడు వేల మందికి ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర అయితేనేమి, అక్కడ రాయలసీమల దగ్గర అయితేనేమి, రాయనగర్ దగ్గర అయితేనేమి అన్నీ కూడా దాదాపుగా స్థలాలు కేటాయించి ఆ రోజుల్లోన ప్రజలకు అండగా నిలబడినటువంటి ప్రభుత్వాలు ఏదైనా ఉన్నా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము, ఈరోజు వైఎస్ఆర్ జయ జగన్మోహన్ రెడ్డి గారి మన ప్రభుత్వం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా ఈ విధంగా ప్రజలు ఆలోచించుకోవాలి. ఈ విషయంలో కూడా ఏదున్నా కూడా ఎంతైతే చేయగలిగినాడో ఈ ఐదేళ్లలో పరిపాలన అంత చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక ఐదేళ్ళ అవకాశం వచ్చిందంటే ఖచ్చితంగా ఆంధ్రాని ఒక రూపురేఖలు మార్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఆ సత్తా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కూటమి వాళ్ళు ఎంతసేపు ఉన్నా ప్రజల్ని ఏదైతే నమ్ముతారో చెప్పగలిగినారు, కానీ ఏదైతే హామీలు ఇచ్చినారో నెరవేర్చిన పరిస్థితిలో ఉన్నా ఈరోజు ఎంతసేపు ఉన్న అమరావతిని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి రెండు లక్షల కోట్లు అప్పు చేసి, గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా దాదాపుగా మూడు లక్షల కోట్లు మూడు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేస్తే జగన్ రెండు లక్షల అరవై వేల కోట్లు ఆయన అప్పు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో మూడు లక్షల ఇరవై వేల కోట్లు అరవై వేల కోట్లు అప్పు చేసి దాదాపుగా ఆరు లక్షల రూపాయలు ఆరు లక్షల కోట్లు అప్పు చేస్తే పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినా అని చెప్పేసి ఆ రోజు చెప్పిన పరిస్థితి.
అవన్నీ కూడా రుజువు కాలే. ఏదున్నా అబద్ధాలతో అధికారంలోకి వచ్చేదానికి ఎన్నో ప్రయత్నాలు చేసి అధికారంలోకి వచ్చారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అన్ని రకాలుగా ప్రజలు మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఆ కూటమిలో ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ ఎక్కడికి పోయినారో తెలియదు. ఏ విధంగా ఈరోజు ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే మాట్లాడలేని పరిస్థితిలో ఉన్న ఆ రోజు ఏమో ప్రజల బాధ పలికినారో పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఏ ఆదాయం ఆడవాళ్ళకి కూడా అన్యాయం చేస్తే సహించేది లేదన్న వాళ్ళు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు కూడా ఇష్టానుసారంగా మాట్లాడినవాడు. అదే కాకుండా ఏదైతే ఈరోజు జరుగుతూ ఉన్నాయో హత్యలు కానీ హత్య అత్యాచారాలు కానీ జరుగుతూ ఉంటే కూడా స్పందన లేకపోవడము, ఎంతసేపు ఉన్న ఫ్లైట్లలోనే కాలయాపన చేయడము, ఏదున్నా ప్రభుత్వ సొమ్ముని ఖజానా ఖాళీ చేసే పరిస్థితిలో ఉండడము, అమరావతిని చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో రెండు లక్షల పైన కోట్లు అప్పు తేవడము, మళ్ళీ ఇదే college medical college Jaganmohan Reddy ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఐదు కంప్లీట్ అయినా అవి స్టార్ట్ అయినా మళ్ళా రెండు కాలేజీలు కంప్లీట్ అయినా ఏమంటారు చంద్రబాబు నాయుడు, ఒక్క కాలేజీ కూడా ఇటుకబడలేని పరిస్థితి మాట్లాడే పరిస్థితి కూడా మనం చూసాం. ఇంత అన్యాయంగా ప్రజలు చూస్తూ ఉన్నారు అనే పరిస్థితి లేకోకుండా కూడా ఆ విధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడే మాటలు విన్నామంటే ఇంకా ప్రజలు ఎంత అమాయకులుగా ఉంటారో అని ఆయన ఆలోచన చేస్తారని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు అందిస్తే బాగుంటారని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రైతులకి ఉచితంగా కరెంట్ ఇచ్చినా, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినా, ఆరోగ్యశ్రీ ఇచ్చినా, అది కింద స్థాయి నుంచి అమ్మఒడి తీసుకొచ్చిన ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీకి ఒక కార్డు ద్వారా ప్రజలకి ఆరోగ్యపరంగా అందించిన, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన, మెడికల్ కాలేజ్లో కూడా విద్యకి వైద్యకి సంబంధించినటువంటి ఆరోగ్యపరంగా కానీ పేదలు చదువుకునే విషయంలో కానీ ఒక ఆలోచించి పదిహేడు కాలేజీలు తీసుకొస్తే ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టేదానికి కూడా చంద్రబాబు నాయుడు పనిచేయలేదంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఉండదు అని చెప్పేసి కూడా ఈరోజు రైతుల పరంగా ఆలోచన చేస్తే కూడా గిట్టుబాటు ధర లేకోకుండా ఏ విధంగా కూడా రైతులు నష్టపోవడం జరిగిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది కాబట్టి ఏదున్నా కూడా ప్రజలు ఆలోచించుకునే పరిస్థితి ఎంతైనా ఉండాలా. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతాడో, రాష్ట్రాన్ని ఏ స్థాయిలో కూర్చోబెడతారని కూడా ఆలోచన చేసుకునే పరిస్థితి ఉండాలి. కానీ ఏదున్నా ఏమి ఇచ్చినా కూడా ఇన్ని విధాలుగా హామీలు ఇచ్చినా కూడా అవి మనకే ఇబ్బందికరంగా ఉంటాయని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోవాలి. ఎంత విద్యకి వైద్యకి మాత్రమే ఖచ్చితంగా ఇచ్చే విధంగా కూడా ఉండాలి. అన్ని హామీలు ఇస్తే కూడా ప్రజలు అన్ని విధాలుగా వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు, కానీ మిగతా పీపుల్ అంతా కూడా బాధపడి వస్తుంది. ఎందుకంటే పనులకి పని మనుషులు దొరికే పరిస్థితి లేదు. ఏదన్నా పనులు చేసుకోవాలంటే కూడా ఇబ్బంది పరిస్థితి కూడా చాలామంది కూడా రైతుల పరంగా కానీ వ్యాపారంతో ఆలోచన చేస్తే చాలామంది పని మనుషులు దొరకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉంటా విషయం కూడా మనం చూస్తూ ఉంటాం.
ఏదున్నా ఎట్టకేలకు మనము బైపాస్ రోడ్డు ప్రజలకు అందించాము. అది వైఎస్ఆర్ గో పార్టీ ప్రభుత్వం ఒక గుర్తు అని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా ట్రాఫిక్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఏది కూడా దీన్ని ఇంకా వచ్చి కొత్తగా మనము ఏదున్నా కూడా వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఇప్పుడు ఉండే వాళ్ళంతా కూడా ఏం చేయాలంటే మామూలుగా శిలాఫలకాలు వేసుకోవాల్సి ఉందే తప్పితే మా హయాంలో ఓపెన్ అయిందని చెప్పేసి అంతే తప్పితే ఏం లే. నేను మనకేదో ఆ రోజుల్లోనే మనం ఓపెన్ చేసినప్పుడు కూడా మనకు కూడా ఆ రోజుల్లో మన శిలాఫలకం అడగలే మనమేం. ఏదున్నా కూడా పని కావాలి, త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కాంట్రాక్ట్తో చెప్పినాము. ఏది ఆశించే పరిస్థితి లేదు, నువ్వు ధైర్యంగా పని చేయని చెప్పేసి ఆ మాట కూడా చెప్పినాం. అన్ని రకాలుగా ఆ రోజుల్లో అధికారం కోల్పోయిన తర్వాత దాదాపుగా ఆరు నెలలు ఆగిపోయింది పని. ఆ పరిస్థితి అందరికీ తెలుసు, ఎందుకు ఆగిందని కూడా ప్రజలకు తెలుసు. ఇవన్నీ నేను చెప్పే పని ఏం లే. ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనం బైపాస్ ప్రజలకు అందించినాము, మా మాట నిలబెట్టుకోదామని చెప్పేసి ప్రజలకి నేను తెలియజేస్తూ మరోసారి రైతులకి, కాంట్రాక్టర్కి, జగన్మోహన్ రెడ్డి గారి, మోడీ గారికి అందరికి కూడా ప్రత్యేకంగా మన తరపున, మన ఆదోని తరపున ప్రజలకి ఇది అంకితం ఇస్తా ఉన్నాము.
ప్రజలకు అంకితం.
ప్రజలకి మా ప్రజల తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నానని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా మీడియా అయితేనేమి, మా పార్టీ కార్యకర్తల నాయకులు అయితేనేమి, ఎమ్మెల్సీ గారు అయితేనేమి, మా మహిళా సోదరమణులు అయితేనేమి, అందరూ అభిమానులు కూడా ఇక్కడ వచ్చి దీంట్లో పాలు పంచుకున్నది కూడా ముఖ్యంగా మీడియా లేనిది ఎవరికి ఏది కూడా విషయాలు తెలిసే పరిస్థితి లేదు. ఏదున్నా మీ సహకారం ఉండాలని చెప్పేసి, ఎందుకంటే మంచికి సహకారం ఏమండి, ఏదున్నా కూడా మీ అందరు కూడా ఎలాంటి ఆటంకాలు అనేది కూడా ఆలోచించుకోవద్దండి. ఏదున్నా మీరు చేసేది పది మందికి ఉపయోగపడుతుంది కాబట్టి, పది మందికి తెలియజేస్తారు కాబట్టి మీకు ప్రత్యేకంగా మీకు కూడా నా తరపున, మా పార్టీ తరపున, అందరి తరపున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.